రష్మీ చేసిన పనికి రష్మీపై షాకింగ్ కామెంట్స్ చేశారట రష్మీ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి తల్లి రష్మికి అంటే చాలా ఇష్టం. రష్మి లేకుండా ఆమె అయితే అస్సలు ఉండలేదు. మిగతా ఇద్దరు అక్కలు చెల్లెళ్ళు ఉన్నప్పటికీ కూడా రష్మి అంటేనే తనకు చాలా చాలా ఇష్టమట. కుటుంబంలో చిన్నగా ఉంటూ కుటుంబాన్ని మొత్తం పోషిస్తూ వస్తుంది. రష్మి తన కాళ్ళపై తాను నిలబడింది కాబట్టి రష్మి అంటే వాళ్ళ అమ్మకి చాలా చాలా ఇష్టం. ఏ పని చేసినా ఎదురు చెప్పదు. ఏది అడిగినా మందలించినా తన తల్లికి రెస్పెక్టివ్గా ఉంటూ మంచి సమాధానం చెప్తుంది. అందుకే రష్మి అంటే రష్మి తల్లికి చాలా చాలా ఇష్టం. కానీ ఒక సుధీర్ విషయానికి వస్తే రష్మి ఏ రోజు కూడా తన మనసులో మాట చెప్పకపోవడంతో చాలా ఆగ్రహం వ్యక్తం చేశారట రష్మి తల్లి. నేను ఏ రోజైనా నీ ఇష్టానికి అడ్డు చెప్పలేదు. ఇలా మరి సుధీర్ విషయం నాకు దాచడంతో నాకు చాలా చాలా బాధ అనిపించింది. ఇప్పటికైనా నీ మనసులో మాట చెప్పు, సుధీర్ ఉన్నారా వేరే ఎవరైనా ఉన్నారా అని చెప్పు అని అడిగిందట రష్మిని రష్మి తల్లి. దాంతో నేను సుధీర్నే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో తనపై మరి నువ్వు ఇలా చేస్తావని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.